ముందు మనం ఒక ఆసక్తికరమైన విషయం అయితే మనం మాట్లాడుకుందాము. ఏమున్నది, కాస్త టైం ఉంటే మీరు వీడియో మంచిగా చూడండి. పెద్ద ఇంపార్టెంట్ అనేది ఏముండదు, కానీ మంచి ఒక ఆసక్తికరమైన విషయం అయితే నేను చెప్పదలుచుకున్నా కాబట్టి మీ అందరికీ వివరించి చెప్తాను. మీరు గతంలో సూర్య నటించిన మూవీ ఒకటి ఉన్నది, 24 అవర్స్ అనే ఒక సినిమా ఉంటుంది, సూర్య నటించిన బాపద్ది. అదే టైం ఇప్పుడు కాలంలో వెనక్కి వెళ్ళేది, ఆల్రెడీ ముందుకు వెళ్ళేది అనేది ఒక సినిమా అయితే ఉన్నది కదా. ఆ సినిమా చాలామంది చూసే ఉంటారు, అందరూ చూసే ఉంటారు దాదాపుగా. అయితే మనకు ఎందుకంటే నాకు విధానం నాకు అర్థమైంది. మన తెలంగాణ ముఖ్యమంత్రి గెలిచి 19 నెలలు అవుతుంది. పాలన పక్కకు పెట్టిండు, గోసిటి పెట్టిండు, అది అటు పెట్టిండు, నాగలి లేదు ఎద్దు లేదు అన్న విధంగా మాటలలోనూ ఆ విధంగా ఉన్నది. చూస్తున్నా అతను చెప్తున్న మాటలే, ఇది లేదు అది లేదు, గొంగడు ఉంటే కట్టె లేదు, కట్టె ఉంటే గొంగలు లేదు అన్న విషయం అయితే చెప్తున్నాడు కదా. అది చెప్పుకుంటేనే మళ్ళీ నేను తెలంగాణకు 10 ఏళ్ళ ముఖ్యమంత్రి నేనే, 10 ఏళ్ళు నేనే పరిపాలిస్తా తెలంగాణను. ఈ 18 నెలల శాతగాలే కానీ వచ్చే 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా, బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా. ఇప్పుడు నా సొంత మాట అయితే కాదు, మీరు అందరు వార్తలలో వింటాను, అందరు చూస్తాను, నా సొంత మాట అయితే కాదు కదా. అతను మన ముఖ్యమంత్రి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి చెప్పుకున్న మాటలే కదా. అయితే నాకు ఏంటంటే కొంచెం ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అరే ఇప్పుడు ఆ సూర్య నటించిన ఆ 24 అవర్స్ వాచ్ మనకు దొరికితే మంచుకుండు, నాకు దొరుకుతని ఎప్పుడైతే ఈ కాంగ్రెస్ ఎన్నికల్లో ఓటేసే టైం దాకా మనం వెనక్కి పోయి అసలు ఈ దరిద్రమైన పార్టీ కాంగ్రెస్కు ఓటేయకుండా ఆపితే మంచుకుండు, ఈ దరిద్రమే రాకపోవును అని నాకు అనిపిస్తుంది. వాస్తవంగా నాకైతే గట్లే అనిపిస్తుంది. అబ్బా ఎందుకురా అనవసరంగా ఈ పిచ్చోళ్ళను, తెలంగాణ పిచ్చోళ్ళను చేసి ఓ అన్ని మాయ మాటలు చెప్పి, నేను కూడా తెలంగాణ పిచ్చోన్నే, ఏదో పిచ్చోళ్ళు అంటే మేము పిచ్చోళ్ళు అని మీరు అనుకునేరు. వాస్తవంగా మాయ మాటలకు భంశినం మనం, వాస్తవంగా భంశినం, మాయ మాటలు మనం నమ్మినాం, నమ్మే కదా ఓటేసింది అయితే. అబ్బా నిజమే, ఈ గవర్నమెంట్ కంటే ఆ గవర్నమెంట్ వస్తే సరే కొన్ని పథకాలు అయితే ఉన్నాయి కదా, అందులో నన్న మనకు ఒక లబ్ధి చేకూరుతుందనే కదా ఓటేసింది, అంతే కదా ఓటేసింది. అయితే గిట్లా చెప్పి మోసం చేసినప్పుడు మనకు ఏమనిపిస్తుంది అండి? మనము రోజు తెల్లారంగా అన్నం తింటాను, ఏం వేరే అయితే తింటలేం కదా. ఒక మనిషి అబద్ధాలు చెప్తే ఎంత మనిషి ఓపిక నశిస్తుంది చెప్పండి, ఒకసారి ఆలోచించండి. మన ఇప్పుడు ఎదుటి వ్యక్తి మనతోటి ఏదన్నా డిస్కషన్లా అది నిజమని ఉన్నా అది కాదు నిజము అని మాట్లాడితే మనకి ఎంత ఆవేశం వస్తుంది ఒకసారి ఆలోచించండి. అలాగే ఇన్ని రకాల మాయమాటలు చెప్పి గద్దెనెక్కి సీఎం అయ్యి మరి చేస్తున్న పద్ధతులు కానీ మరి వాళ్ళు చెప్పుకున్న వాటిని నెరవేర్చే మాటలు అయితే ఉంటానయా? అవి ఉంటలేవు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ విలేకరుల సమావేశంలో ఏదో చెప్తాండు, అటుదే గొడ్డల పురాణం అంటాడు చూసినావా? మన ఇప్పుడు మన పల్లెలల్లా ఏం చెప్తారో ఊరుకో ఈ గొడ్డల పురాణం గొడ్డల పురాణం అని అంటారా? అతను చెప్పే ఇప్పుడు మన గౌరవనీయులు సీఎం చెప్పే విధానం కూడా అదే, అలా ఏముండదు, పీల్త పిప్పి రాదు, ఏం రాదు, నీళ్ళ సుక్క రాదు. అవి ఆ విధంగా మాటలు చెప్తూ అయితే పూటలు గడుపుతున్నది కాంగ్రెస్ గవర్నమెంట్. మనం చూస్తున్నాం కదా, చూస్తున్నాము. గీ ముసలి వాళ్ళు, గీ వికలాంగులు, వాళ్ళకు కాళ్ళు లేక, చేతులు లేక, నోరు లేక సరిగ్గా వాళ్ళకు ఎంత ఇబ్బంది అయితే మీకు ఓటేషన్లు చెప్పండి ఒకసారి ఆలోచించండి. ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటే ఆ గవర్నమెంట్ను ఇప్పుడు గత ప్రభుత్వాన్ని పక్కకు పెట్టి మీకు ఎందుకో ఎంత ఆలోచించి ఓటేషన్లు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ లక్ష్యాలను, వాళ్ళు అనుకున్నది అయ్యో ఇది లక్ష్యం అనేదే కదా, బా 4,000 రూపాయలకు 6,000 రూపాయలు వస్తాయి అనుకునే కదా మీకు ఓటేసింది. మరి వాళ్ళను మరిచి ఏదో ఏదో చెప్పుకుంటా పబ్బం గడుపుకొని గిన్ని నెలల దాకా సరైన విధంగా ఆన్సర్ ఇవ్వకుండా ఎందుకంటే ఇలా చేసుడు అవసరమా? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరు ఇదే 18-19 నెలల నుంచి వెళ్ళి మీరు గెలిచిండ్లు, ఏనాడన్నా మరి మీకు గిన్ని జీతాలు గింత గింత పెద్ద ఎత్తున మన భారతదేశంలోనే అధిక మొత్తంలో అయితే జీతాలు అయితే ఇప్పుడు అధికారులు ఇప్పుడు మన గెలిచిన నాయకులు అయితే తీసుకుంటున్నారు కదా. మరి గింత మాకెందుకు తెలంగాణ దివాలా తీసే అంత అద్దు అందులో పావుల వంతు తగ్గించి తీసుకుందామనే ఆలోచన ఎన్నడన్నా చేసిండ్లా మీరు? ఏ నెల కానెల తీసుకుంటాను మింగుతాను, కానీ అది మింగడం కాకుండా ఇంకా తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చే సొమ్ము కూడా మింగుతాను. మింగుతారా మింగుతలేరా? గుండెలు వేసి చేసుకొని తల్లిదండ్రుల కడుపులో పుడితే ఖచ్చితంగా గుండె వేసి చేసుకొని చెప్పండి, ఏం తినకుండానే ఉంటానులా? మరి మీరు తింటాను, మరి తెలంగాణ ప్రజలకు ఏం చేయాలనే ఆలోచన కూడా ఉండాలి కదా, ఉండాలా లేదా? ప్రజలారా మీరే చూడండి ఒకసారి, నేను చెప్పేది అబద్ధమా చెప్పండి ఒకసారి. నా మాటలు నా తప్పున్నదా? నా మాటలా ఏమైనా పొరపాటు ఉన్నదా? ఇది వాస్తవమా కాదా? ఇది అవసరమా కాదా ప్రజలకు?
అవసరం ఉండే కదా మీ కోటేసి గెలిపించింది, అవసరం లేక కదా మిమ్మల్ని ఎందుకు నెత్తి మీద ఎందుకు పెట్టుకున్నారు మిమ్మల్ని? మీరు చెప్పిన మాటలకే కదా, మీరు ఇస్తానన్న మేనిఫెస్టోలో చెప్పిన మాటలకే కదా, ఆ పథకాలను అమలు చేయాలనే కదా, ఆ పథకాలు వస్తే వీరు మాకు బాగా మా బ్రతుకులు బాగుపడతాయనే కదా మీ కోటేసింది. ఇంత నిర్లక్ష్యమా? నువ్వు 18 నెలల మీరు నువ్వంటే కూడా మళ్ళీ తప్పు అనుకుంటున్నావు. మీరు సీఎం గారు గౌరవనీయులు 18 నెలల 19 నెలల పాలన అనేది నడుస్తున్నది. ఇంతవరకు కూడా సరి అయిన విధంగా ప్రజాపాలన అని పేరు పెట్టుకొని బ్రహ్మాండమైన పాలన, thank you brother, బ్రహ్మాండంగా పాలన చేస్తారు అని ఆలోచించే కదా మీ ముందుకు అయితే వచ్చి మిమ్మల్ని గెలిపించుకొని నిలబెట్టింది, గద్దెనెక్కిచ్చింది. పాలన సరిగ్గా ఉండదు, మాట పొసుకుతా ఎన్నో పొసుకులు మాటలల్లా కూడా ఎంతో రకంగా కారణమైన మాటలు, గత ప్రభుత్వం మీద బూతులు, ఈ రకరకాల ఇంతగానో ఆలోచించుకుంటా చేస్తున్నారు. మరి ఇవి ఎందుకు ఆలోచించలేరు వాటి మీద? పదే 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 గత ప్రభుత్వాన్ని నిందించడము, అది వేయిందని కాళేశ్వరం మంచిగున్నదాని, కాళేశ్వరం ముత్తంత ఎక్కడో ముత్తంత మొన్న నరేంద్ర మోడీ కట్టిన బ్రిడ్జిలే కూలిపోయినాయి. కూలిపోయినాయా కూలిపోలేదా? ఏదో ఒకటి జరుగుతుంది కావచ్చు, చిన్నగా ఎక్కడో ఒకటి జరుగుతుంది. దానికి వేల కోట్లు పెట్టింది మొత్తమే అక్కర్రాదు, అది కాళేశ్వరం కాదు కూలేశ్వరం. అంటే తెలంగాణ ప్రజలను నీ వైపు తిప్పుకోవాలనే కదా ఈ మాట మాట్లాడింది. వాస్తవానికి అక్కడ ఏ విధంగా ఉన్నదనేది అందరికీ తెలుసు. కానీ మీ ఒక్క మాట వల్ల అక్కడ కేసీఆర్ బ్యాడ్ కావడానికే కదా మీ మాటతోటి, అంతే తప్పితే అనున్నదా మీ నుంచి కోరుకునేది? ఇట్లా చేసుకుంటా సరైన విధంగా ఎవరు ఊరుకోరు, చూస్తూ ఎవరు ఊరుకోరు. స్వామి, ఇది తెలంగాణ పాత తెలంగాణ కాదు, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ. ఎన్నటి నుంచో తమిళనాడులో ఆంధ్రోళ్ళు పోయి తమిళనాడు ఉంటే వాళ్ళు ఆయనతో పెక్కున్నదంతే వచ్చి ఆయనతో మా దాంట్లో కలిపి మాకు దరిద్రాన్ని అంటగట్టి అరిగోసపడి మేము ఎక్కడ చూసినా, నా చిన్నప్పటి నుంచి చూసినా నేను ఏ ప్రభుత్వ కార్యాలయంలో చూసినా ఆంధ్రోళ్ళే అధికారంలో ఉండేది, వాళ్ళే పెద్ద మనుషులుగా పెద్ద ఉద్యోగస్తులుగా ఉండేది. అది నిజం కాదు అది. అసొంటి దరిద్రాన్ని మేము పారదోలితే మళ్ళీ మీరు మనకు తెలుస్తున్నది అట్టి పిచ్చోళం కాదు, మళ్ళా వాళ్ళతోటి సావాసం చేసుకుంటా తెలంగాణను చెడగొట్టే ప్రయత్నం అయితే ఖచ్చితంగా జరుగుతున్నది. కానీ ఎంత మాత్రం మాత్రం తెలంగాణ ప్రజలు ఊరుకోరు. ఇక ఇంకెన్ని రోజులు ఉన్నది నీ పాలన? నడవని నీ పాలన ఇంకెంత దూరం నడుతుందో. పాలన అయిపోయినాక ప్రజల నుంచి వచ్చే ఆగ్రహానికి మీరు కానీ మీ నాయకులు కానీ ఏ విధంగా తట్టుకుంటారో చూస్తారు.